మన ఊరికి వస్తున్నాడు అయ్యప్ప స్వామి, దిగి వస్తున్నాడు మా అయ్యప్ప స్వామి, దిగి వస్తున్నాడు మా అయ్యప్ప.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. అయితే టైటిల్ చూసిర్రు కదా, తమ్నైల్ చూసే వీడియో ఆన్ చేసిర్రు అని అనుకుంటా ఉన్నా. ఆ వీడియో ఏంటిది అని అంటే చూసిర్రు కదా, మేమైతే కన్నెపల్లిలో అయ్యప్ప స్వాములది పడి పూజ అన్నారు. ఆ పడి పూజకైతే వెళ్ళినాము. నేను ఒక్కదాన్నే వెళ్ళిన, మా ఆయన అయితే రాలేదు. ఇది ఇంట్రడక్షన్ ఎందుకు నేను సపరేట్గా పెడుతున్నా అంటే, ఆ రోజు అయితే పొద్దున ఐదు గంటల బస్కే వెళ్ళిన ఇక్కడ నుంచి. కొంచెం అంత చీకట్లో లేచి పని చేసుకొని మళ్ళీ మా ఆయనకు వంట చేసి పిల్లల్ని పట్టుకొని ఆ చలిలో చేసుడు అంటే కొంచెం కష్టమే కదా. అందుకే నేను వీడియో అయితే అంత బాగా ఏం తీయలేదు, చిన్న చిన్నగా తీసిన. నేనైతే బస్కి వెళ్ళిన పిల్లల్ని పట్టుకొని. నేను ఒక్కదాన్నే స్నానం చేసి పూజ చేసుకొని అయితే నేను వెళ్ళిన. అక్కడ వెళ్ళిన తర్వాత పిల్లల్ని అయితే మా అమ్మ వాళ్ళకి ఇచ్చేసి నేను కొంచెం హెల్ప్ చేయడానికని ఆ స్వామి వాళ్ళ ఇంటికి వెళ్ళిన. తను వాళ్ళు నాకు అక్క అవుతారు. వాళ్ళ ఇంటికి నేను వెళ్ళిన. వెళ్ళి పని అంతా అయిపోయి మరి ఇక పూజ స్టార్ట్ చేస్తారు అని అనే ముందు మళ్ళీ ఇంటికి వెళ్ళి పిల్లల్ని రెడీ చేసుకొని పిల్లల్ని పట్టుకొని అయితే పూజకి వెళ్ళిన. మంచిగా జరిగింది పూజ అయితే. ఇక నేను ఎప్పుడైనా వెళ్తూ ఉంటా, అక్క చెప్తుంది ఫోన్ చేసి. ఇక పోయినసారి కూడా వీడియో పెట్టిన, ఆ వీడియో పడి పూజ వీడియో పెట్టలేదు, నేను వెళ్ళలేదు. కానీ అది సా స్వాములను శబరిమలకు పంపుతారు కదా, అది ఆ వీడియో ఒడిబియ్యం ఒడిబియ్యమో ఒడి నింపుతారు ఏదో అంటారు కదా, అది పెట్టిన. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడుర్రి. ఇప్పుడైతే ఈ వీడియో చూడుర్రి, చూసి ఎలా ఉంది అనేది అయితే కామెంట్ పెట్టుర్రి. స్వామి శరణమయ్యప్ప. ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైము ఐదు అవుతుంది, పదొక్క ఐదో ఏమో అవుతుంది. ఇక మేము నేనైతే రెడీ అయినా. ఇగో బస్సు దగ్గరికి అయితే వచ్చేసినాము, బస్ ఎక్కినాము ఆల్రెడీ. ఐదుటికి వచ్చే ఐదుటికి అయితే వచ్చింది. మా ఆయన అయితే ఇక్కడ దాకా పడగొట్టి అయితే ఇంటికి వెళ్ళిండు. ఫుల్ అంటే ఫుల్ చలి పెడుతుంది ఫ్రెండ్స్, అసలు ఘోరంగా చలి పెడుతుంది. ఇక కన్నిగాడైతే నిద్ర కూడా పోతలేడు ఫ్రెండ్స్. నేనైతే నాలుగింటికి అట్లా లేచి అయితే పని అంతా చేసుకొని ఇల్లు కడుక్కొని, అంటే ఇల్లు తుడుచుకొని పని అంతా చేసుకొని మళ్ళీ మా ఆయనకు వంట చేసి, ఎందుకంటే ఆయన ఆయనకు వంట చేసుకోరాదు, ఆయన కోసమని బియ్యం పెట్టి కూర చేసి ఆయనకు పొద్దున సాయంత్రం సరిపడే అంత వంట అయితే నేనైతే రెడీ అయినా. స్నానం అది ఇది చేసేసి అయితే రెడీ అయినా. ఇక బస్ అయితే ఎక్కేసినాము. ఒక ఐదు ఐదే అవుతుంది, అసలు మొత్తం చీకటి ఉంది. బస్సులో కూడా ఒక ఇద్దరు ముగ్గురు తప్ప ఎవ్వరు లేరు, నాలాగా అర్జెంట్ పని ఉన్నోళ్ళు తప్ప ఎవ్వరు లేరు అన్నట్టు. ఇక మిన్ను కన్నిగాడు చూడుర్రి, కన్నిగానికి అయితే బస్సులు అంటే ఫుల్ ఇక అలా తిరగాలని అన్ అనిపిస్తుంది.
ఎప్పుడన్నా ఇట్లా బస్సులు, స్కూల్ బస్సులు అవి వస్తాయి కదా, అవి చూస్తేనైతే అవి పోతా అంటే మస్తు ఏడుస్తాడు ఫ్రెండ్స్. నేను పోతా పోతా అని ఏడుస్తాడు. అట్లా కన్నిగాడు బస్సును చూసి ఒక ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతాడు అనిపించింది నాకు ఎక్కిన తర్వాత అయితే. ఇక వాళ్ళ నాన్నని కూడా రా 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 అని ఆయన మమ్మల్ని దించేసి వెళ్ళిపోతా అంటే రా నాన్న రా నాన్న రా అని ఏడ్చిండు. ఇక డాడీ అయితే రేపు వస్తాడు అని చెప్పిన. ఇక కన్నిగాడు చూడుర్రి ఎట్లా మంచిగా ఆడుకుంటాండు కదా, మంచిగా అనిపించింది. ఇక నేనైతే ఎక్కడికి వెళ్తున్నా అనేది అయితే చెప్పిన కదా, అయ్యప్ప స్వామి పడి పూజకైతే వెళ్తున్నాను. ఎప్పుడైనా వెళ్తా, కాకపోతే పోయినసారి మిస్ అయింది. పోయినసారేమో ఇరుముడి పూజక ఏమో అది వెళ్ళినా, అది కూడా వీడియో పెట్టినా, చూడని వాళ్ళు ఉంటే ఎవరైనా చూడుర్రి. ఇంకా ఊకే తిరుగుతుంది ఊకే తిరుగుతుంది అని అనుకుంటారు మా ఊరోళ్ళు, కానీ నేను పోయేది పెద్ద పని ఉంటే తప్ప నేను అంతగా ఎక్కువ అయితే పోను. అదేంటిది అనేది మీకు కూడా చెప్పిన కదా, మా అమ్మోళ్ళ ఊరు దగ్గరనే ఏ పని అయినా అమ్మోళ్ళ ఊరికి వెళ్ళడం కాబట్టి నేను ఊకే వెళ్తాను అని ఈ ఊరు వాళ్ళకి అనిపిస్తుంది. అదే ఆరింటి వరకు మా ఇంటికి వచ్చేసిన, తమ్ముడు వచ్చిండు మా దగ్గరికి తీసుకెళ్ళడానికి. ఇంకా అక్కడ మా అమ్మ వాళ్ళకు కన్నయ్యని శాన్విని శాన్విని కూడా స్కూల్కు పంపలేదు ఇవాళ. ఎందుకంటే అమ్మ వాళ్ళు పత్తి తీస్తారు, అమ్మ ఉంటే నాకు కన్నిగానితో ఇబ్బంది ఏమి ఉండకపోవు. ఎందుకంటే ఇక్కడ కొంచెం హెల్ప్ చేద్దామనే కదా నేను వచ్చింది, అంటే దేవుని పూజకనే కదా, బంతి పూలు గుచ్చడము, వంటలు వంటల దగ్గర మనం హెల్ప్ చేయడము అలాంటివి చాలా ఉంటాయి కదా. చూసిర్రా ఎంత మంచిగా డెకరేషన్ చేసిర్రో, దాన్ని చూస్తే నిజంగా దేవుణ్ణే చూసినాము. అది నిజం దేవుడే, కానీ మనకు ఒక మంచి ఫీలింగ్ అనిపించింది నాకు అది చూడంగానే. చూడుర్రి మీరు కూడా మంచిగా మొక్కుర్రి, దండం పెట్టుకోర్రి. ఇంకా నేనైతే చాలా మొక్కుదామని వెళ్ళిన, కాకపోతే అక్కడ ఏం దేవుణ్ణి చూసే వరకే నేను ఇక ఇది అయిపోయినా అన్నట్టు అంత ఏం మొక్కలే, దేవుడా అందరిని మంచిగా చూడని మొక్కిన అంతే. ఇక నేనైతే ఏడింటికే ఈ అక్కోళ్ళ ఇంటికి వచ్చిన, అక్క పేరు వానక్క. ఆ ఇంటికి వాళ్ళ ఇంటికి వచ్చిందంటే ఏడింటి నుండి పన్నెండింటి దాకా అసలు మా ఇంటికి వెళ్ళలేదు, కన్నిగానికి వెళ్ళలేదు. ఏదో ఏదో పని. అక్క నాకు సొరకాయ పచ్చడి చేయమని అప్పచెప్పింది. ఆ సొరకాయలు వేయించి మిరపకాయలు వేయించి అవన్నీ మిక్సీ పట్టమని చెప్పింది. అదంతా మిక్సీ పట్టిన మళ్ళీ అయ్యప్ప స్వామికి ద్రాక్ష పళ్ళు, యాపిల్ పళ్ళు, సంత్రాల పళ్ళు ఇవన్నీ అభిషేకం చేయడానికి మెత్తగా జ్యూస్ చేయమని చెప్పింది. అవన్నీ చేసిన ఒక్కొక్కటి ఒక్కొక్కటి అక్కకు నాకు నాకు సహాయం చేసినంత, అంటే నాకు చేయగలిగినంత నేను చేయగలిగినంత అయితే స్వామి వారికి కొంచెం పని అయితే చేసుకున్నా. ఇక దేవునికే కదా చేసేది. ఇలాంటిది మనం చూద్దామన్నా కూడా మనకు ఎక్కువగా మనం వెళ్ళలేము. మనకి ఎవరు చెప్తారు చెప్పుల్లి, మనం వెళ్ళలేము, మనం చూడలేము. ఆ అక్క నన్ను పిలుసుడే నాకు అదృష్టము. అంటే ప్రతిసారి పిలుస్తుంది, కాకపోతే నాకు పోయినసారే నేను నాకు వీలుగాక నేను వెళ్ళలేదు. ఇక ఈసారి అయితే అక్క మరీ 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 చెప్పింది, లేదురా మాధవి నువ్వు రావాలి, నువ్వు కొంచెం ఆసరా కావాలి, కానీ కానీ మీ అమ్మకి ఈ ఒక్కరోజు మీ అమ్మ పడతానని చెప్పింది అని నేను నాకు మాకు ప్ర ప్రత్యేకంగా మా ఆయనకు ఫోన్ చేసి, లేదు నువ్వు ఇద్దరు రాలి, మాధవిని ముందే పంపు, నువ్వు వెన అంటే మాధవిని ఫస్ట్ రోజే పంపు, నువ్వేమో తర్వాత రోజు రా భోజనానికి అని అయితే చెప్పింది అన్నట్టు. ఇంకా ఇక్కడ చూస్తారు కదా ఎంత మంచిగా చేసిర్రు కదా, మెట్లు పెట్టిర్రు, అదంతా టే తాటి మట్టలు అనుకుంటా. దేవుణ్ణి అయితే మంచిగా అలంకరించిండు స్వామి. ఆ స్వామి పంతొమ్మిది సంవత్సరాలట ఈ ఈ సంవత్సరానికి గురుస్వామి కూడా అయిండు పోయినసారి. దాని గురించే పెద్ద పూజ పెట్టిర్రు కానీ అది మనకు వీలు కాలేదు. దేనికైనా బాకీ కావాలి కదా, దేవుని దర్శనం దొరకాలి, దేవుని ప్రసాదం దొరకాలంటే చాలా బాకీ కావాలనిపిస్తుంది.
విఘ్నరాయ నమస్తుభ్యం వినాయక నమోస్తుతే.
ఇక్కడేమో ఆర్కెస్ట్రాను ఏమంటారో వాళ్ళు, వాళ్ళని కూడా పిలిపించిర్రు. ఒక దాదాపు ఒక నలభై యాభై స్వాముల వారి వరకు వచ్చారు, ఇంకా వస్తూనే ఉన్నారు.
నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా, సర్వకార్యేషు సర్వదా.
ఇంకా పూజ అయితే ఇప్పుడే ఇప్పుడే స్టార్ట్ అవుతూ ఉన్నది. నా సెల్లులా నేను ఏడింటికి పోయినా కదా, సెల్లు ఛార్జింగ్ పెట్టుకొని పోయినా, నేను సెల్లు తీసుకుపోలేదు. ఇక మా వాళ్ళు, మా shanvi, మా మిన్ను సెల్లును ఉంచనే ఉంచరు.
నమ్మితినమ్మ శరణము కోరితినమ్మ భవానీ జనని శివకామిని, జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని.
నీ దరినున్న తొలుగు భయాలు, నీ దరినున్న తొలుగు భయాలు, నీ దయలున్న కలుగు జయాలు, నీ దయలున్న కలుగు జయాలు, నిరతము మాకు నీడగా నిలచి జయము నీయవే అమ్మ భవానీ జనని శివకామిని.
జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని.
జగమెరిగిన రఘుకుల రామ,
నాకొకటి ఇయ్యవు.
లంకాపతి సంహారి, ముల్లోకాలకు ఉపకారి,
లంకాపతి సంహారి ముల్లోకాలకు ఉపకారి,
లంకాపతి సంహారి, ముల్లోకాలకు ఉపకారి.
నీ కోసమే కొరి భగవంతుని ఒకసారి.
పావన గుణధామ
ముని సంహిత శుభకర శ్రీరామ,
పావన గుణధామ
ముని సంహిత శుభకర శ్రీరామ, పావన గుణధామ. భద్రుని మాట ప్రకారం భద్రాచలమే నీ నిలయం.
భద్రుని శ్రీరామ పావన గుణధామ,
నడిపేవాడవు నీవే, వాడవు నీవే నడిచేవాడు. నీ కొండకు రాకుండగలనా? ఈ దేహము నీదు ప్రసాదం, నా ప్రాణం నీదు పకారం, నా ప్రాణం నీదు పకారం. ఓ బ్రహ్మకు నీకు పడనా, రథరాజాడు నిన్ను చూడగా. ఓ బ్రహ్మకు నేను పడనా, రథరాజాడు నిన్ను నిన్ను మొగదము దేవా రావా, గుండెలోన చేసు నగన్న దివ్యా సుందరి నాగో నగన్న,
దివ్యా సుందరి నాగో నగన్న, దివ్యా సుందరి
దివ్యా సుందరి నాగో నగన్న.
ఇళ్ళకి ముగ్గులేసి నగన్న, ఇంట్లో మల్లెలు జల్లి నగన్న.
ఇల్లలకి ముగ్గు పెట్టి నగన్న, ఇంట్లో మల్లెలు జల్లి నగన్న.
నా ఇళ్ళకి ముగ్గులేసి నగన్న, ఇంట్లో మల్లెలు జల్లి నగన్న. ఇళ్ళకి
ఇల్లలకి ముగ్గు పెట్టి నగన్న, ఇంట్లో మల్లెలు జల్లి నగన్న.
నా మల్లెల వాసనకు నగన్న కోలాట మాడిపోవో నగన్న. ఇళ్ళల వాసనకు
మల్లెల వాసనతో నగన్న కోలాటమాడిపోదో నగన్న.
నా మల్లెల వాసనకు నగన్న కోలాట మాడిపోవో నగన్న.
నా మల్లెల వాసనతో నగన్న కోలాటమాడిపోదో నగన్న.
నా దిగు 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 నాగా నగన్న, దియా సుందర నాగో నగన్న.
నా దిగు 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 నాగా నగన్న, దియా సుందరి నాగో నగన్న.
నా దిగు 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 నాగా నగన్న, దియా సుందరి నాగో నగన్న.
దిగు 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 నాగా నగన్న, దియా సుందరి నాగో నగన్న.
బామాలంత చేరి నగన్న బావిలకు పోతే నగన్న.
బాబా వంద కోతే నగన్న, బావి నీళ్ళ కోతే నగన్న.
నా బామాలంత చేరి నగన్న బావి నీళ్ళ పోతే నగన్న.
మామాలంత గోడి నగన్న, బావి నీళ్ళ కోతే నగన్న.
నా బావిల ఉన్నావో నగన్న బాల నాగు అయ్యో నగన్న. బావిల ఉన్నావో
నగన్న బావే నాకు అయ్యో నగన్న.
నా బావిల ఉన్నావో నగన్న.
మన ఊరికి సపోజ్ ఒక ఎమ్మెల్యేనో ఎంపీ వచ్చినారు అనుకో, మన వచ్చి లేస్తాం. మరి అటువంటి భగవంతుడు వస్తే కనీసం లేవాలా?
లేవాలి.
వస్తున్నాడు అయ్యప్ప స్వామి, దిగి వస్తున్నాడు మా అయ్యప్ప స్వామి, దిగి వస్తున్నాడు మా అయ్యప్ప స్వామి, దిగి వస్తున్నాడు మా అయ్యప్ప స్వామి. స్వామియప్ప శరణమప్ప, శరణమప్ప, వందనమప్ప. వస్తున్నాడు వస్తున్నాడు మా అయ్యప్ప స్వామి, వస్తున్నాడు వస్తున్నాడు మా అయ్యప్ప స్వామి, వస్తున్నాడు వస్తున్నాడే మా అయ్యప్ప స్వామి,
వస్తున్నాడే మా అయ్యప్ప స్వామి.
లక్ష్మణ స్వామి ఇంటికి వస్తుండు మా అయ్యప్ప స్వామి.
స్వామి ఇంటికొస్తుండే మా అయ్యప్ప స్వామి.
వస్తున్నాడు వస్తున్నాడు మా అయ్యప్ప స్వామి.
వస్తున్నాడు వస్తున్నాడు మా అయ్యప్ప స్వామి.
స్వామి అప్ప శరణమప్ప, అవరణమప్ప, అవందనమప్ప, పంబావాస పాప వినాశక స్వామియే అయ్యప్ప
శరణమయ్యప్ప. తెచ్చినాము అయ్యప్ప నీకు అభిషేకమయ్య అయ్యప్ప.
ఎవరికయ్యా తేనాభిషేకం, శాస్తాకయ్యా తేనాభిషేకం.
ఎవరికయ్యా తేనాభిషేకం, శాస్తాకయ్యా తేనాభిషేకం.
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
ఆవు పాలు తెచ్చినాము అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్య అయ్యప్ప.
ఆవు పాలు తెచ్చినాము అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్య అయ్యప్ప.
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో
కమయ్య అయ్యప్ప.
ద్రాక్ష పళ్ళు తెచ్చినాము అయ్యప్ప, నీకు ద్రాక్షాభిషేకమయ్య అయ్యప్ప.
ఎవ్వరికయ్యా ద్రాక్షాభిషేకం, శాస్తాకయ్యా ద్రాక్షాభిషేకం.
ఎవరికయ్యా ద్రాక్షాభిషేకం, శాస్తాకయ్యా అభిషేకం, అభిషేకం, ధర్మశాస్త్రకయ్యా అభిషేకం. అభిషేకం మణికంఠునికి స్వామి శరణమయ్యప్ప శరణ శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణ శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణ శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణ శరణమయ్యప్ప.
గిరిజామోహన పరమ పావన శరణు శూలధర సన్ను పావన. గిరిజామో
ఓ మణికంఠ
తొమ్మిదవ మెట్టు శరణు పొనయ్యప్ప స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొనయ్యప్ప స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొనయ్యప్ప. పాదవ మెట్టు శరణ పొనయ్యప్ప, పదకొండవ మెట్టు శరణ పొనయ్యప్ప, పన్నెండవ మెట్టు శరణ పొనయ్యప్ప స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొనయ్యప్ప స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొనయ్యప్ప. పదమూడవ మెట్టు శరణ పొనయ్యప్ప, పద్నాలుగవ మెట్టు శరణ పొనయ్యప్ప, పదిహేనవ మెట్టు శరణ పొనయ్యప్ప స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొనయ్యప్ప స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొనయ్యప్ప. పదహారవ మెట్టు శరణ పొనయ్యప్ప, పదిహేడవ మెట్టు శరణ పొనయ్యప్ప, పద్దెనిమిదవ మెట్టు శరణ పొనయ్యప్ప స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొనయ్యప్ప స్వామి. అల్లన మెల్లన ఆటలాడు స్వామి,
అల్లన మెల్లన ఆటలాడు స్వామి,
అల్లన మెల్లన ఆటలాడు స్వామి.
నీ ఆటలు వీక్షించిన నిజముగా ఆనందము,
నీ ఆటలు వీక్షించిన నిజముగా ఆనందము,
నీ లీలలు గమనించిన ఇల పరమానందము,
నీ లీలలు గమనించిన ఇల పరమానందము.
నిన్ను తలచిన నిన్ను కొలచిన నిండెను నాటెందము. మురళీ మోహన
అందెలు కల్లన అల్లన మెల్లన ఆటలాడు స్వామి, అల్లన మెల్లన ఆటలాడు స్వామి.
నీ కోవెల నామది అయి నిలిచెను నిరతము,
నీ కోవెల నామది అయి నిలచను నిరతము.
నీ నామము అతి మధురము నిన్ను విడువను సతతము,
నీ నామము అతి మధురము నిన్ను విడువను సతతము.
నీ పదముల నా మనసుల నిలిపితి అను నిత్యము.
మురళీ మోహన అందెలు గల్లన అల్లన మెల్లన ఆటలాడు స్వామి, అల్లన మెల్లన ఆటలాడు స్వామి.
హరి హరి అని నిన్ను తలచిన అతి బ్రహ్మానందము,
హరి అని నిన్ను తలచిన అతి బ్రహ్మానందము.
పంచదార పరమాన్నము భుజించిన చందము,
పంచదార పరమన్నము భుజించిన చందము.
రాజయ్యార్జుని హృదయము రమనాథుని నిలయము,
మురళీ మోహన అందెలు గల్లన అల్లన మెల్లన ఆటలాడు స్వామి.
ఏం ఆడతా అన్నావురా డింగ్ రోడా? ఓ టింగ్రీ శాను శాను ఇది చూడ.
మీ నాన్న.
ఫ్రెండ్స్ ఇదైతే పూజ అయిపోయింది. ఇక భోజనం చేసేసి అయితే ఇంటికి అయితే వచ్చిన. ఇంటికాడ కొంచెం అట్లా వీడియో తీసిన ఫ్రెండ్స్, చూడుర్రి. ఏంద్రా డాన్స్ చేయరా కన్నీ, ఇటు చూడు ఇటు చూడు, ఇటు చూడు. ఇక ఇక
బుట్ట కమ్మలు అంటారు. అరే నేను చెప్పలేసుకుంటావా బుట్లు?
స్కూల్ బూట్లు ఇప్పుడు అలా వేసుకుంటా. ఓ మిన్నక్క ఇడిదే ఏందో చూద్దాం.
కమ్మలు, బుట్ట కమ్మలు.
కుచ్చుతుందిరా కట్టే. అయ్యో
అమ్మ బుట్ట కమ్మలు.
పడే పడే అది రోలు. రోట్లు ఎవరన్నా కాలు పెడతలారా?
మనుషులు పెడతారా? అదే
వీడియో ఎలా ఉంది అనేది అయితే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. చివరి వరకు చూసిన వాళ్ళకైతే చాలా పెద్ద thanks.
ఒకటి, రెండు, మూడు, నాలుగు.
Bye bye.